హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఓణీ ఫంక్షన్ కోసం పాపకి లెహంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఈ లెహంగాని ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నారు. చాలా బాగుంది, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ప్రైస్ అయితే చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఇక్కడ రెడీమేడ్ లెహంగా అనమాట. లెహంగాకి ఆల్రెడీ స్టిచ్ చేశారు. సైడ్ మనం ఇన్విజిబుల్గా జిప్ని అటాచ్ చేసి వాళ్ళ నడుం లూజుకి తగినట్టుగా కరెక్ట్గా మనం అడ్జస్ట్ చేసి పైన థ్రెడ్ని హ్యాంగింగ్స్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఈ లెహంగాకి సైడ్ జిప్ని యాడ్ చేశాను. బ్లౌజ్ని వచ్చేసి 1 మీటర్ లైనింగ్ తీసుకుని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఈ పాపకి ఇప్పటి వరకు బ్లౌజ్ అయితే లేదు. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. backopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను కదా, అందువల్ల ఓపెన్స్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్నాను. అలాగే నా వైపున కోరాస్ కూడా హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి మనం లైనింగ్ని షింక్ చేసినప్పుడు. అందువల్ల ఈ ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని నా వైపు క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ పట్టినట్టు లేకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసం లూజింగ్ అనేది తప్పకుండా ఇవ్వాలి బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు. ఫస్ట్ అయితే ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ క్లయింట్కి upper chest loose, middle chest loose సమానంగా ఉంది. బ్లౌజ్ పొడవేమో 14 ఇంచెస్. ఈ క్లయింట్కి ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ ఉంది. లూజింగ్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది. అలాగే నడుం లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి, ఎందుకంటే నడుం దగ్గర బ్లౌజ్ అనేది కరెక్ట్గా వేసుకుంటాం, కొంచెం కూడా లూజ్ వేసుకోలేం కాబట్టి నడుం లూజ్ కరెక్ట్గా 7.75 ఇంచెస్ ఉందన్నమాట, నాలుగో భాగం. ఇలా ఈజీగా గుర్తుండడం కోసం ఇక్కడ నోట్ చేస్తున్నాను. Arm hole loose, chest loose, అలాగే నడుం లూజ్ అనమాట. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ కాబట్టి ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని అంటే 15 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా నీట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. backopenblouse అంటే ఖచ్చితంగా ఓపెన్స్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ కదా, క్రింది వైపున నా వైపున హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్, కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ, బస్ట్ హెవీగా ఉంటే 3/4 ఇంచు వరకు లూజింగ్ ఇవ్వాలి. బస్ట్ తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ లూజింగ్ అనేది సరిపోతుంది. అంటే నాలుగు వైపులా మనకి 2 ఇంచెస్ లూజ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను 3/4 ఇంచు వరకు లూజ్ ఇస్తున్నాను.
నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి 7.75 ఇంచెస్, డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నేను యూజ్ చేసే మార్కర్స్ వచ్చేసి పాండా వానిషింగ్ మార్కర్స్. అంటే మనం ఐరన్ చేసినప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ అస్సలు ఉండవన్నమాట. చాలా బాగుంది. అలాగే మనకి చేతికి డస్ట్ లాగా అస్సలు అంటుకోవట్లేదు. అందువల్ల నేను ఈ మార్కర్స్ని యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజ్ను బట్టి నేను ఫుల్ shoulder తీసుకుంటాను. నెక్స్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేశాను. shoulder దగ్గర 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ ఏమో 2 ఇంచెస్కి మార్క్ చేశాను. చిన్న పాప కాబట్టి నెక్స్ ఎక్కువ బ్రాడ్ ఇవ్వద్దు, డీప్ కూడా ఎక్కువ ఇవ్వద్దు అన్నారు. అందువల్ల నేను నెక్ వెడల్పు కూడా తగ్గించాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ 8 ఇంచెస్ చెప్పారు, కరెక్ట్గా 8 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ వెడల్పు 2 ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపున మరీ పట్టినట్టు లేకుండా కొంచెం బ్రాడ్ అయితే ఇస్తాను. ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. పై వైపు నుంచి 2 లేదా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి 2 ఇంచెస్ దగ్గరికి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. పై వైపున మార్కింగ్ ఇచ్చాను చూసారా, అక్కడేమో పావు ఇంచుకి, క్రింది వైపున మార్కింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వాలన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ వచ్చేలా పాట్ నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పాండా వానిషింగ్ మార్కర్స్ని కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ shoulder ఏమో 5 ఇంచెస్, నెక్స్ట్ చంక డౌన్ కూడా 5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎల్ షేప్లో ఈ రెండు లైన్స్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ను డ్రా చేయడం వల్ల ఈ కర్వ్డ్ స్కేల్ని ఈజీగా ఈ లైన్స్ టచ్ అయ్యేలా ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ లేదా చంక రౌండ్ని ఈజీగా మనం ఇలా డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని ఒకసారి కొలుచుకోవాలి. నాకైతే చాలా తక్కువ వస్తుంది. నాకేమో 8.25 ఇంచెస్ వరకు రావాలి, కానీ నాకు ఇక్కడ 7.75 ఇంచెస్ మాత్రమే వస్తుంది. 7.75 ఇంచెస్ నుంచి 8 ఇంచెస్ వరకే వస్తుంది, కానీ నాకు 8.25 ఇంచెస్ వరకు రావాలి. అందువల్ల క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఆర్మ్ హోల్ తక్కువ వచ్చింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర టైట్గా పట్టేస్తుంది అనమాట. అందువల్ల చంక డౌన్ని 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయ్యేలా క్రిందికి డ్రా చేసుకున్నాను.
పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. పై వైపున ఖర్చును ఖచ్చితంగా వదిలేయాలి. అలా వదిలేయలేదు అంటే మీకు ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఎక్కువ వచ్చింది కదా అని కొంచెం పైకి డ్రా చేసుకుంటారు, అప్పుడు చంక దగ్గర టైట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చును వదిలేసి డ్రా చేసుకోండి, ఎందుకంటే shoulder దగ్గర ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి. నెక్స్ట్ నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా చిన్న పాప కాబట్టి ఒక 3/4 ఇంచు వరకు క్రాస్గా కట్ చేయండి. మధ్యలో డాట్ కోసం ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు వరకు క్రాస్గా కట్ చేసేయండి. మార్క్ చేసుకున్న విధంగా ఇలా ఈ పాట్ నెక్ షేప్ని నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. వీడియోని అస్సలు స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు హైప్ కూడా చేయండి. మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. టక్స్ని ఖచ్చితంగా మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఈ టక్స్ దగ్గరికి స్టిచ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకొని కట్ చేశాక నెక్స్ట్ రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. మీకు నాలుగు వైపులా జాయింట్ వేసుకుంటాము అంటే క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోండి. అలా కాకుండా ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవాలి అంటే క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుంటే మనం రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది తప్పకుండా వస్తాయి. Hand side, back part side వస్తాయి అన్నమాట. ఈ ఎర్రర్స్ ఇలా కట్ చేసాము అంటే బ్లౌజ్ అనేది కొంచెం కూడా ష్రింక్ అనేది అవ్వదన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. టోటల్గా 10.5 ఇంచెస్కి ఖర్చుతో సహా ఇంకొక మార్కింగ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ లైన్ని డ్రా చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే హ్యాండ్ లూజ్ను కూడా మార్క్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. shoulder దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 8.25 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ మనం హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం మీరు డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, బిగినర్స్ అయితే ఈజీగా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా మనం హ్యాండ్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మార్క్ చేసుకొని కట్ చేశారనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంత నీట్గా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే ఒక్క ముడత కూడా రాదు. మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఎంత బాగా కట్ చేసినా స్టిచ్ చేసినా ముడతలు వస్తున్నాయి, కొంచెం క్లియర్గా చెప్పండి అని. మీరు కటింగ్లో ఈ టిప్స్ని పాటించండి, ఎందుకు వ్రింకిల్స్ వస్తాయో చూద్దాం. ఇక్కడ లోతు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజెస్ అయితే బాగా బస్ట్ హెవీగా ఉండి మీడియం సైజ్ బ్లౌజెస్ అయితే 3/4 ఇంచు వరకు ఇవ్వాలి. బాగా పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు లోతుని ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల చంక దగ్గర వ్రింకిల్స్ని ఈజీగా అవాయిడ్ చేసేయచ్చు. ఇలా హ్యాండ్స్ని నీట్గా కట్ చేసుకోవాలి. మనం లోతు తీసిన ఈ పీస్ అనేది ఈ విధంగా రావాలన్నమాట, షేప్ అనేది అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకుందాము. ఈ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేనప్పుడు ఫస్ట్ పేపర్ మీదైనా కట్ చేయండి. పేపర్ మీద కట్ చేస్తే ప్రాసెస్ చాలా పెద్దదిగా ఉంటుంది. అలా కాకుండా బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్స్ ఇచ్చేసి ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ పైన మార్కింగ్స్ ఇవ్వాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్స్ అన్నీ మీకు ఇబ్బందిగా ఉన్నాయి కదా, ఈజీగా మనం ఈ మార్కింగ్స్ అన్నిటిని వ్యానిష్ చేసేసి అంటే మాయం చేసేసి ఎలా మార్కింగ్స్ ఇవ్వాలో కూడా క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా మార్కింగ్స్ ఇస్తే మీకు ఇబ్బందిగా ఉంది కదా బ్యాక్ పార్ట్ మార్కింగ్స్, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ కష్టంగా ఉంది కదా, ఈజీగా ఇలా ఐరన్ చేసామనుకోండి ఈ మార్కింగ్స్ అన్నీ అస్సలు కనిపించవు. ఈజీగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ మాత్రమే ఉంటాయి. చూసారా, ఈ మార్కర్ వల్ల యూజెస్ అయితే చాలా ఉన్నాయి. చేతికి డస్ట్ అనేది అస్సలు అంటదు. ఒకవేళ మన చేతిలోంచి సడన్గా క్రింద పడిపోయినా కూడా అస్సలు విరగట్లేదు. మామూలుగా మార్కర్స్ అయితే ఎన్ని ముక్కలు అవ్వాలో ఈజీగా అన్ని ముక్కలు అయిపోతాయి. కానీ ఈ మార్కర్ మన చేతిలోంచి క్రింద పడినా కూడా అస్సలు బ్రేక్ కూడా అవ్వట్లేదు. అలాగే చేతికి డస్ట్ లేదు. చూసారా, ఇలా ఐరన్ చేసుకున్నాము అంటే ఒక్క మార్కింగ్ కూడా ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి shoulder దగ్గర ఖర్చును వదిలేసి 9 ఇంచెస్కి మార్క్ చేశాను. నా వైపు నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ నా వైపుకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపు నుంచి 2 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్స్ ఇస్తున్నాను కాబట్టి 1 ఇంచ్కి మార్క్ చేశాను. ఎందుకంటే ఖర్చు కోసం క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాము.
కానీ నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్స్ ఇస్తున్నాను కాబట్టి ఖర్చు మళ్ళీ మార్క్ చేసుకుందాము. క్రింది వైపున 1 ఇంచుకి మార్క్ చేసుకొని అపెక్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ 1 ఇంచు మధ్యలోకి ఇంకొక మార్కింగ్ తీసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. అలాగే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి అపెక్స్ పాయింట్ నుంచి ఈ చంక దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేస్తే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎంత అయితే ఉందో 7.75 ఇంచెస్ ఉంది కదా, 7.75 ఇంచెస్ని ఈ మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ని వదిలేసి ఈ ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ అయితే వచ్చిందో అక్కడ నుంచి ఈ మధ్యలో ఈ గ్యాప్ని వదిలేసి నడుము లూజ్ 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు మళ్ళీ యాడ్ చేసుకుందాం. చూసారా, ఈ మార్కింగ్స్ అన్నీ నీట్గా ఇలా డ్రా చేసుకొని హ్యాండ్తో ప్రెస్ చేస్తే క్రింది వైపున ఇంప్రెషన్ అనేది చాలా నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ లోతు కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు నీట్గా కట్ చేసేయాలి లోతుని. ఓకేనా, ఇలా లోతుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ను కూడా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. మీకు కప్ షేప్ నీట్గా రావాలి అంటే ఈ అపెక్స్ పాయింట్ అనేది చాలా నీట్గా మార్క్ చేసుకోవాలి. రెండు క్లోత్స్ని మనం యాడ్ చేసేటప్పుడు ఈ అపెక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా టచ్ అయితేనే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. మీరు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ నా వైపుకి మార్క్ చేస్తున్నాను కదా, ఇలా ఎందుకు మార్క్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఇలా మార్క్ చేయడం వలన ఈ ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వస్తుంది. అలాగే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. స్ట్రెయిట్ కట్ కదా, క్లాత్ అనేది సాగదన్నమాట. బస్ట్ షేప్కి తగినట్టుగా కప్ షేప్ రౌండ్గా రావాలి, కొంచెం ఎత్తుగా కరెక్ట్గా రావాలి అంటే క్రింది వైపున 1 ఇంచు ఖర్చు ఇవ్వడం వలన ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది కొంచెం పైకి లేస్తుందన్నమాట. రౌండ్ షేప్ నీట్గా వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను, కొంచెం బ్రాడ్ ఇచ్చాను. ఓకేనా, ఇలా ఈ స్టార్ నెక్ షేప్ అయితే ఈ విధంగా డ్రా చేశాను. అలాగే ఈ రెండు క్లోత్స్ని అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ని రెండవ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఈ క్లాత్కు మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక సిస్టర్ అడిగారు, మీరు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ ఎక్కువ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నారు అని. కప్ షేప్ రౌండ్గా రావాలి, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా సైడ్ జాయింట్ తిన్నగా రావాలి కాబట్టి సైడ్ జాయింట్ సైడ్ మాత్రం ఇలా క్రాస్గా ఈ 1 ఇంచ్ని వదిలేసి మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మాత్రం ఈ సైడ్ జాయింట్ వైపు కూడా డాట్కి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ క్లయింట్కి అవసరం లేదు, చిన్న పాప కాబట్టి.
ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా నేను ఇలా నీట్గా షేప్ ఇచ్చాను. అలాగే నడుం లూజ్కి మార్క్ చేశాను కదా, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ వచ్చేలా మార్క్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని, అంటే ఈ రెండు క్లోత్స్ని మనం యాడ్ చేస్తాం కదా, యాడ్ చేయడం కోసం ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ రెండు క్లోత్స్కి ఇలా కట్ చేస్తున్నాను. పెద్ద పెద్ద షాప్స్లో, బొటిక్స్లో మాస్టర్స్ ఈ టైప్ కటింగ్ యూస్ చేస్తారు కాబట్టి ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుందన్నమాట. ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టుగా, ఫ్లాట్గా అదిమినట్టుగా లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా టక్స్ని మార్క్ చేసుకుని ఈ రెండు టక్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా మన ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఈ ఫ్రంట్ పార్ట్లో ఎపెక్స్ పాయింట్ కరెక్ట్గా మనం ఎప్పుడైతే స్టిచ్ చేస్తామో, స్టిచ్ చేసినప్పుడు కప్ షేప్ అనేది పైకి లేచినప్పుడు ఈ క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను కదా, ఆ క్లాత్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట బ్యాక్ పార్ట్కి సమానంగా. స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, క్లాత్ అనేది సాగదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కు తగినట్టుగా నీట్గా ఇలా మార్క్ చేసి కట్ చేసుకోవాలి. క్రింది వైపున బార్డర్ ఉంది, బార్డర్ దగ్గర హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని నీట్గా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. backopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్కి ఓపెన్స్ ఉన్నా పర్వాలేదు, ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. రెండో క్లాత్ని కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి కూడా ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. కానీ స్టిచ్చింగ్ పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి పైపింగ్తో సహా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యి అలాగే హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో పాట్ నెక్ షేప్ని అయితే ఇలా ఇచ్చాను. మరి ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు కాబట్టి బ్రాడ్ లేకుండా బ్యాక్ పార్ట్ని ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో నెక్ కానీ అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా we cut షేప్లో ఇచ్చాను కదా, ఈ షేప్ అనేది చాలా బాగుంది బాడీ మీదకి వెళ్ళాక బ్లౌజ్ అయితే. నెక్స్ట్ ఈ రెడీమేడ్ లెహంగా అయితే ఆల్రెడీ స్టిచ్డ్ అనమాట. కానీ సైడ్ మాత్రం ఇన్విజిబుల్ జిప్ ఇచ్చేసి నడుం లూజుకు తగినట్టుగా ఈ వేస్ట్ బెల్ట్ని అడ్జస్ట్ చేశాను. అలాగే సైడ్ జిప్ ఇచ్చేసి సైడ్ జిప్ క్రింది వైపున అటాచ్ చేశాను అనమాట. లెహంగాకి లత్కన్స్ రెడీమేడ్ తీసుకున్నారు, వాళ్ళు డిజైన్ చేసుకుంటామన్నారు, అందువల్ల నేను లత్కన్స్ని అయితే ప్లేస్ చేయలేదు ఫ్రెండ్స్. ఈ లెహంగాకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. అంత తక్కువ ప్రైస్కి క్లాత్ కూడా చాలా బాగుంది. చున్నీ కానీ బాగా పెద్దదిగా ఇచ్చారు. మీకు కావాలి అంటే ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.